చిన్న ప్రార్థన చేసుకుని వాక్య పరిచర్యలకు వెళ్దాం. తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీ నామము మాత్రమే వర్ధిల్లబడాలి. నీ నామమునకే సకల మహిమా ఘనత ప్రభావము రావాలి ప్రభువా. మేము చేసే ఏ పనైనా, మేము ప్రకటించే వాక్యము, మేము పాడే పాట, వాయిద్యములు సమస్తము ప్రభువా నీ నామమునకు మహిమ తెచ్చే విధముగా ఉండాలి ప్రభువా. ఈరోజు ఈ టీవీ పరిచర్య చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వివరిస్తున్న వాక్య పరిచర్య అంతట్లో తోడుగా ఉండండి. ప్రతి ఒక్క బిడ్డతో మీరుగా మాట్లాడండి ప్రభువా. నీ బలమైన సన్నిధిని, నీ బలమైన అభిషేకాన్ని ప్రభువా సేవ పరిచర్య మీద విడుదల చేస్తున్నాను. వివరిస్తున్న వాక్య పరిచర్య అంతట్లో తోడుగా నీ బలమైన సన్నిధితో, అభిషేకముతో ప్రతి ఒక్క బిడ్డను నింపండి. నీ జ్ఞానపు మర్మాన్ని మాకు బోధించండి ప్రభువా. దాని ద్వారా మా జీవితాలు కట్టబడడానికి, మార్చబడడానికి, పరలోక రాజ్యానికి వారసులుగా అగడానికి ప్రభువా, అవడానికి తండ్రి ఈ టీవీ పరిచర్యను మీరు మార్గదర్శకంగా చేయమని యేసు పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చాలా జాగ్రత్తగా వాక్యం విందాం. ఈ టీవీ పరిచర్యను చూస్తున్న ఒక బ్రదర్ ఉన్నారు. బ్రదర్, మీ పేరు కె అజయ్ కుమార్. కే అంటే కాశవరపు. God prophetically speaking అంటూ you brother Kasavarapu Ajay Kumar గారు, మీ తొడ గూటి దగ్గర నరము జారినది, ఎముక కొంచెం పక్కకు వెళ్ళింది. దీని మూలంగా మీరు వీల్ చైర్లో ఉన్నారు. You are on wheel chair. Receive the resurrection power of Jesus. యేసు క్రీస్తు యొక్క పునరుద్ధాన శక్తిని విడుదల చేస్తున్నాను. దయచేసి ఆ వీల్ చైర్ నుంచి పైకి లెమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామమున. Lord, in the name of Jesus, let your resurrection power flow, Lord. Let your resurrection power flow in Jesus name. ఆ వీల్ చైర్ మీద నుంచి లెగమని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామమున. ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేయాలని నేను ఆశపడుతున్నాను. కాశవరపు అజయ్ కుమార్ గారు, పరిశుద్ధాత్మ నాలోండి మాట్లాడుతున్నాను, లైవ్లోంచి మాట్లాడుతున్నాను బ్రదర్.
దేవుని యొక్క బలమైన సన్నిధి ఈ ప్రాంతంలో ఉండడం నేను చూస్తున్నా. Hallelujah. Thank you Lord for healing that brother. Hallelujah. ఈ టీవీ పరిచర్య చూస్తున్న బిడ్డలు ఎవరైనా సరే, నువ్వు వీల్ చైర్ మీద ఉండొచ్చు, బెడ్ మీద ఉండొచ్చు, లేవలేని పరిస్థితిలో ఉండొచ్చు. మరి నువ్వు ఏ పరిస్థితిలో ఉండ ఉండి నువ్వు ఈ టీవీ ప్రోగ్రాం వీక్షిస్తున్నా సరే, believe is your contact point. నమ్మడమే దేవునికి నీకు మధ్య ఉన్న కాంటాక్ట్ పాయింట్. నువ్వు వీల్ చైర్లోంచి పైకి లేగడము దేవుడు ఆపలేడు. యేసు నామము నడవలేక ఉండిపోయిన ప్రతి ఒక్క వ్యక్తి లేచి నడవమని ఆజ్ఞాపిస్తున్నాను. సహోదరి సూరమ్మ గారు అండ్ సహోదరి అనసూయమ్మ గారు, హల్లెలూయా. ఇల్మా షంద్రమేకియానా సికిల్మేరియానా. యేసు నామమున ఒక సహోదరి పేరు సూరమ్మ గారు, ఒక సహోదరి పేరు అనసూయమ్మ గారు. మీరు ఇరువురు జాయింట్ పెయిన్స్తో బాధపడుతున్నారు. ఎంతగా అంటే తిరిగి లేవలేనంత నొప్పితో ఇబ్బంది పడుతున్నారు. మిమ్మల్ని బాత్రూమ్కి తీసుకువెళ్ళాలన్నా, స్నానానికి తీసుకువెళ్ళాలన్నా, మరి దేనికి తీసుకువెళ్ళాలన్నా సరే ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా ఉంటేనే కానీ మీరు లెగలేని పరిస్థితి. Let the dry bones rise again. యేసు నామమున స్వస్థత నేను డిక్లేర్ చేస్తున్నాను. Let the dry bones rise again in Jesus mighty name. పరిశుద్ధాత్ముని యొక్క అంతరంగం మనకు తెలియదు, కానీ ఏ పరిస్థితిలో ఉండి ఏ బిడ్డ ఇబ్బంది పడుతున్నాడో పరిశుద్ధాత్ముడికి బాగా తెలుసు. హల్లెలూయా. ఈ టీవీ పరిచర్య చూస్తూ నువ్వు ఎక్కడ ఏ విధంగా కుమిలిపోయినావో, ఏ విధంగా ఉన్నావో నాకు తెలియదు, కానీ నాలో ఉన్న పరిశుద్ధాత్ముడు, నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు, మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు గొప్ప కార్యాలు చేయడానికి సమర్థుడు అన్న విషయం ఎవరు మర్చిపోవద్దు. గట్టిగా చెప్పకూడదు అమ్మేసి. ఈరోజు అనేక అద్భుతాలు జరగడం నేను చూస్తున్నా. The anointing which raises every people from that wheelchair be flow right now in Jesus name. Wheel chairs మీద ఉన్న వారితో మరొకసారి మాట్లాడుతున్నా. I am under the anointing of the Holy Spirit. I am declaring these verses. Wheel chair మీద ఉన్నవారు తిరిగి లేవండి యేసు నామమున పైకి. ఏ ప్రాంతంలో ఉన్నా, ఎటువంటి బంధకము నిన్ను కట్టివేస్తున్నా, యేసు క్రీస్తు యొక్క పునరుత్థాన శక్తిని నేను విడుదల చేస్తున్నా. యేసు నామమున తిరిగి లెగమని ఆజ్ఞాపిస్తున్నాను. ఈ టీవీ పరిచర్య చూస్తున్న వ్యక్తులు ఎవరైతే ఇంకా మీ బంధువులు కానీ మీ కుటుంబస్తులు కానీ ఎవరైతే లేవలేని పరిస్థితులు ఉన్నారో వారందరినీ లేపి నడిపించడం మొదలు పెట్టండి. యేసు నామమున అనేక అద్భుతములు జరగడం నేను చూస్తున్నాను. యేసయ్య నామమునికి సకల మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. ఆమేన్. వాక్య పరిచయలోనికి వెళ్దాం. అంశం ఏమిటంటే the body of Christ, క్రీస్తు యొక్క శరీరము. గట్టిగా చెప్పకూడదాం.
It is very important topic to know how to functioning in the body of Christ, how to process in the body of Christ, how to live and how to walk and how to continue in the body of Christ. క్రీస్తు యొక్క శరీరంలో మనము ఏ విధమైన ఫంక్షనింగ్ అనేది తెలుసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. హల్లెలూయా. టాపిక్ ఏంటి? బాడీ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు యొక్క శరీరము. క్రీస్తు యొక్క శరీరం గురించి సరైన వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ లేకుండా పాస్టర్ గారు ఏదో రొట్టిస్తున్నారు, దాన్ని యేసుక్రీస్తు శరీరం అంటున్నాడు, ఆయన ప్రార్థన చేసి తినమంటే నేను తినేస్తున్నాను. పాస్టర్ గారు ఒక ద్రాక్షారసపు గ్లాస్ కొంచెం ఇస్తున్నాడు, దాన్ని ప్రార్థన చేస్తున్నాడు, దాన్ని యేసు రక్తం అనుకుని తాగమంటున్నాడు, నేను తాగేస్తున్నాను. ఇంతవరకు బాప్తిసం పొందిన వ్యక్తులందరిలో ఉండే ఐడెంటికల్ ఇన్ఫర్మేషన్ ఇదే. ఈ ఇన్ఫర్మేషన్ నీలో కరెక్ట్గా లేకపోవడం మూలంగానే పౌలు గారు చెప్తారు, సరిగ్గా దీన్ని వివేచించక తీసుకోవడం మూలంగానే అనేక మంది మీలో ఏమవుతున్నారంట, వ్యాధిగ్రస్తులను, బలహీనతలు గుండా వెళుతున్నారనంట. ఇంకా చాలా మంది చనిపోయిన వారు కూడా బైబిల్ చెప్తుంది. కారణం ఏంటి? నీకు దేని మీద సరైన అవగాహన లేదు, దేని మీద సరైన అవగాహన లేదు, క్రీస్తు యొక్క శరీరం మీద సరైన అవగాహన లేదు. క్రీస్తు ఎందుకు తన శరీరాన్ని ఇచ్చినాడు? ఆ శరీరంలో నీ కొరకు నా కొరకు దాచిన అభిషేకం ఎటువంటిది? ఆ మహిమ శరీరంలో ఫ్లో అయ్యే పవర్ ఎలాంటిది? ఆ మహిమ శరీరంలో ఉన్న హోలీ స్పిరిట్ పవర్ ఎలాంటిది? ఆ పవర్ బయటకు వస్తే ఏం చేస్తుందో నార్మల్ ఐడెంటికల్ క్రిస్టియన్కి తెలియదు. ఎవరికి ఇవన్నీ అంటే ఆధ్యాత్మికంగా లోతుకు వెళ్ళిన వాడికి. గట్టిగా చప్పట్లు కొట్టండి. That's why you need deeper and deeper and deeper in the word of God. ఎందుకు నీ వాక్యంలో లోతుకు వెళ్ళాలి అంటే, లోతుకు వెళ్లకుండా దేవుని గురించిన the knowledge of the glory of God, దేవుని మహిమను గురించిన జ్ఞానము ఇక్కడ అనేక మందికి లేదని పౌలు చెప్తాడు. ప్రార్థన అనేది నాలెడ్జ్తో అండర్స్టాండింగ్ అయి ఉండాలా. నీకు తెలియని విషయం గురించి నువ్వు ప్రార్థన చేయలేవు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? You are who you are. Hallelujah. The Bible says you are what God says you are. You are what God says you are. నువ్వేమై ఉన్నావో బైబిల్ ఏమైతే చెప్తుందో నువ్వు అదే అయి ఉన్నావు. హల్లెలూయా. నువ్వు దేవుని కుమారుడు అని బైబిల్ చెప్తుంది, నువ్వు దేవుని కుమారుడు అయి ఉన్నావు. ఏమై ఉన్నావు? నువ్వు దేవుని కుమార్తె అని బైబిల్ చెప్తుంది, నువ్వు దేవుని కుమార్తెవే. నువ్వెవరి నామందు విశ్వాసం ఉంచావు? దేవుని యొక్క నామందు విశ్వాసం ఉంచు. ఎప్పుడు విశ్వాసం గురించి అయినా తెలుసుకోవడం. విశ్వాసం అనేది దేంట్లోంచి వస్తుందో తెలుసా? This is the basic.
క్రీస్తు యొక్క శరీరం మీద సరైన జ్ఞానం అనేది కానీ నువ్వు తెలుసుకోగలిగినట్లయితే నీకు విశ్వాసం వస్తుంది. ఎందుకు ఈ రోజుకి సగటు విశ్వాసి నాకు విశ్వాసం కావాలి ప్రభువా, నిన్ను నమ్మడానికి నాకు ధైర్యం సరిపోవటం లేదు, నువ్వు ఇచ్చిన మాటను నిలబెట్టే దేవుడు అని నాకు తెలుసు, కానీ నా పరిస్థితుల ప్రభావం మూలంగా నేనేం చేయలేకపోతున్నాను, నిన్ను నమ్మలేకపోతున్నాను ప్రభువా అని ఎందుకంటున్నావు అంటే, you don't know the real value of the body of Christ. నీలో ఉన్న క్రీస్తు శరీరం యొక్క విలువ నీకు తెలియట్లా. మనలో ఉన్న యేసుక్రీస్తు ప్రభుల వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద జీవించిన యేసుక్రీస్తు ప్రభువుల వారు కాదండి. పునరుత్థానుడిగా తిరిగి లేచిన తర్వాత ఎంత మహిమ శరీరంతో అయితే ఉన్నాడో ఆ మహిమ శరీరం కలిగిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఈరోజు నీలో నాలో ఉన్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు శరీరంలో ఇబ్బంది అనేది కలిగే ఛాన్స్ లేదు. యేసుక్రీస్తు అనే ప్రభువు నీ యొక్క ఆత్మలో ఉన్నప్పుడు ఎటువంటి అపవాది నిన్ను నన్ను ఏమీ చేయలేదు. హల్లెలూయా. అపవాది ఒకవేళ ఏదైనా సమస్యను తలెత్తి నిన్ను నన్ను ముందుకు తోసివేయాలి, వీడిని అణిచివేయాలి అని అనుకుంటే అది కేవలము అపవాది యొక్క భ్రమ మాత్రమే. ఎందుకంటే వాడికి తెలుసు you are the son of God and you are the daughter of God. అపవాదికి తెలుసు. ఒక చిన్న ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను వినండి. అపవాది గాడికి మనల్ని ఎప్పుడు వాడు అడ్వాంటేజ్గా తీసుకుంటాడో తెలుసా? నువ్వు ఏ విషయంలో అయితే ఇంపార్టెంట్ అని తెలుసుకొని వాటిని ఇగ్నోరెంట్ చేస్తావో నువ్వు వాడికి అడ్వాంటేజ్ ఇచ్చినోడు అవుతావు. నీవు ఈ విషయం ఇంపార్టెంట్, ఇది చేస్తే అపవాది నన్ను తాకలేడని నా నీకు తెలిసిన తర్వాత కూడా ఆ పని నువ్వు చేయలేదా, నువ్వు అపవాది గాడికి దారి తెలిసిన దాని అవుతావు, దారి తెలిసిన వాడు అవుతావు. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతిరోజు అపవిత్రాత్మ శక్తుల్ని బ్రేక్ చేయమని నేను చెప్పాను. హల్లెలూయా. ఆ ప్రేయర్ ఆల్రెడీ నేను మీకు నేర్పాను. అది చేస్తూ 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 సడన్గా డిస్కంటిన్యూ చేసావు, నువ్వు అపవాది గాడికి ద్వారం తెరిచిన వాడు అవుతావు. ఏం చేసిన వాడు అవుతావు? ద్వారం తెరిచిన దాని అవుతావు, ద్వారం తెరిచిన వాడు అవుతావు. ఎందుకు? బ్రేక్ చేస్తూ బ్రేక్ చేస్తూ బ్రేక్ చేస్తున్నప్పుడు వాడి పవర్ స్లో అయిపోతుంది, పవర్ తగ్గిపోతుంది, వాడు పవర్లెస్గా తయారవుతాడు. నువ్వు ఎప్పుడైతే ఆపుతావో మెల్లిమెల్లిగా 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 వాడికి నువ్వు కొంచెం కొంచెం బలం ఇచ్చిన దానివి, బలం ఇచ్చిన వాడు అవుతావు. కానీ బైబిల్ వాక్యం ఏం సెలవిస్తుంది? According to Matthews eighteen eighteen, మత్తయి సువార్త పద్దెనిమిది పద్దెనిమిది ప్రకారం నువ్వు భూమి మీద దేన్ని అయితే బంధిస్తావో అది పరలోకంలో కూడా బంధింపబడుతుంది. నువ్వు భూమి మీద ఏదైతే విప్పుతావో అది పరలోకంలో కూడా ఏం చేయబడుతుంది? విప్పబడుతుంది. కారణం ఏమిటి? పరలోకంలో ఉన్న యేసుక్రీస్తుని we are carrying the content of Jesus Christ. We are carrying the content of Jesus Christ which is in our spirit. Hallelujah. నేను మళ్ళీ చెప్తున్నాను, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ, దేవదూతలు, అపవిత్రాత్మ శక్తులు ఇవన్నీ భౌతిక లోకంలో పనిచేసేవి కాదు, నీ కంటికి కనపడే లోకంలో పనిచేసేవి కాదు, ఇవన్నీ ఆధ్యాత్మిక ప్రపంచంలో పనిచేసేవి. చూడండి, అనేక మంది నేను ఆధ్యాత్మికంగా ఎదగాలి, నేను ఆధ్యాత్మికంగా ఉన్నతమైన స్థానంలో ఉండాలి, స్పిరిట్ స్పిరిట్ లీడింగ్లో నేను ఉండాలి, స్పిరిట్ పవర్ కలిగి ఉండాలి, నేను అది కలిగి ఉండాలి, ఇది కలిగి ఉండాలని ఎందుకంటారు అంటే, నీకు తెలుసు, ఆధ్యాత్మికంగా నీవు ప్రతి స్థితిలో ఉన్నతంగా ఉంటేనే అపవాదిగాన్ని ప్రతి చోట నువ్వు తొక్కుతావని గట్టిగా చెప్పకూడదు. అందుకే ఆధ్యాత్మిక జీవితం అనేది ప్రతి ఒక్క వ్యక్తికి వెరీ వెరీ ఇంపార్టెంట్. హల్లెలూయా. ఆధ్యాత్మిక జీవితం అనేది ఒకరోజు ప్రేయర్ నువ్వు చేయడం మూలంగా వచ్చేది కాదు. It is a continuation process. చాలా మంది అంటారు యేసుక్రీస్తు కొరకు నేను చావడానికన్నా సిద్ధమని. చనిపోవడం ఏముంది, it is a matter of five to ten minutes. యేసుక్రీస్తు కొరకు బ్రతకడమే కష్టం. యేసుక్రీస్తు కోసం చనిపోవడం చాలా తేలిక. ఇక్కడ ఉన్నారు సంథింగ్ ఎవరిని గన్ షాట్ కొట్టాడు, లేకపోతే తల నరికేస్తా అన్నాడు. నేను చనిపోవడానికి సిద్ధమంటే వారు నన్ను చంపేస్తాను అనుకుంటే ఐదు నిమిషాలు పది నిమిషాలే. కానీ యేసు క్రీస్తు కొరకు బ్రతకడం అనేది ప్రతిరోజు నువ్వు చావడంతో సమానం. గట్టిగా చప్పట్లు కొడదాం. అందుకే అపోస్తుడైన పౌలు అంటాడు, I die daily. నేను ప్రతిరోజు క్రీస్తు యేసు నాలో బ్రతకడం కోసము నేను చనిపోతున్నా. నువ్వు కానీ ప్రతిరోజు చనిపోయినట్లయితే నీలో ఉన్న యేసయ్య ఆ పరిశుద్ధాత్మ రూపంలో బలంగా నీలో పనిచేయడం మొదలు పెడతాడు. చాలా మంది అడుగుతారు, brother how you are speaking the names, how you hearing the voice, and how you are directly saying the very thoughts of my life, very secret things of my life, how you are saying. I said I die daily. Hallelujah. నేను ప్రతిరోజు చనిపోతున్నా. యేసయ్య నాలో బ్రతకడానికి నేను చూసే కళ్ళు నా యేసయ్య కళ్ళు, నేను ప్రార్థన చేసే నా పెదవులు యేసయ్య పెదవులు, నేను తాకే చెయ్యి నాది కాదు, నాలో ఉన్న యేసయ్యది. గట్టిగా చప్పట్లు కొట్టు. హల్లెలూయా. చాలామంది ఓ పాట పాడతాం, ఏమని పాడతాము? ఓ చిన్న పాట ఉంటుందండి. ఏమిటంటే ఆ పాట, యేసుక్రీస్తు పోలిక నాలో రావాలి, యేసుక్రీస్తు స్వరూపం నాకు కలగాలి, యేసే నాలో జీవించాలి, యేసే నాలో జీవించాలి, నన్ను చూచిన వారు నా యేసుని చూడాలి, నన్ను తాకిన వారు నా యేసుని తాకాలి, యేసుక్రీస్తు పోలిక నాలో రావాలి, యేసుక్రీస్తు స్వరూపం నాకు కలగాలి, యేసే నాలో జీవించాలి, యేసే నాలో జీవించాలి, నన్ను చూచిన వారు నా యేసుని చూడాలి, నన్ను చూచిన వారు నా యేసుని చూడాలి. ఎవరిని చూడాలి? ఎలా చూస్తారు? When you die daily, when you die in your flesh. ఈ శరీరం అంటే చూడండి, ఇది దేవుని యొక్క ఆత్మని ఏమాత్రం పనిచేయనివ్వదు.
అందుకే శరీరం ఆత్మకి, ఆత్మ శరీరానికి విరోధం అని చెప్పి బైబిల్ వాక్యం సెలవిస్తుంది. నీలో ఉన్న ఆత్మ బలముగా పనిచేయాలి అంటే, నీలో ఉన్న ఆత్మ పవర్ఫుల్గా దూసుకొని వచ్చి దేవుని యొక్క బలమైన కార్యాలు జరిగించాలంటే నీ శరీరము తక్కువగా ఉండాలి, నీలో ఆత్మీయ జీవితం ఎక్కువగా ఉండాలి. Hallelujah. That's why every day you need consistent prayer life, my dear friend. అందుకే ప్రతిరోజు నీ కన్సిస్టెంట్ ప్రేయర్ లైఫ్ ఉండాలి. కన్సిస్టెంట్ ప్రేయర్ లైఫ్ అనేది ఏం చేస్తుందంటే నీ ఫ్లెష్లీ థాట్స్ మొత్తాన్ని కట్ చేసి పారేస్తుంది త్రూ your faith. నీ ఫ్లెష్ అనేది ఎప్పుడైతే తగ్గిపోవడం మొదలు పెడుతుందో నీ జీవితంలో నీ యొక్క ప్రణాళిక, నీ యొక్క ఆలోచన, నీ యొక్క తెలివితేటలు, నీ యొక్క టాలెంట్స్ అనేవి ఎప్పుడైతే చచ్చిపోతాయో నీలో ఉన్న దేవుని టాలెంట్ బయటకు వస్తుంది. హల్లెలూయా. నీలో పనిచేసే ఆ స్పిరిట్, ఆ దేవుని యొక్క బలమైన ఆత్మ నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగించడానికి ముందుకు వస్తుంది. హల్లెలూయా. అందుకే ఏ వ్యక్తిని దేవుడు ఓవర్ నైట్లో ఎక్కడా వాడుకున్నట్లేదు. ఎందుకు అంటే మొట్టమొదటిగా ఆ వ్యక్తికి దేవుని యొక్క వాల్యూ తెలియాలా. అందుకే చూడండి పౌలు ఏమంటాడు, యేసు క్రీస్తు పడిన పాటలో కొదవైన వాటిని నేను అనుభవిస్తున్నాను. ఆయన యొక్క మరణము, ఆయన యొక్క పునరుద్ధానం యొక్క గొప్ప వాల్యూని నేను తెలుసుకోవడానికే యేసు క్రీస్తు పడిన పాటలన్నింటిలో కొదువైన వాటిని నేను అనుభవిస్తున్నాను. అందుకే వ్యాధి అయినా, బాధ అయినా, కష్టమైన, ఇరుకైనా, ఇబ్బంది అయినా, మరి దేని గుండా వెళుతున్నా ఆ సమస్యలన్నిటి అందు నేను ఏం చేస్తున్నాను అంటాడు, మరి ఎక్కువగా నేను సంతోషిస్తున్నాను అంటున్నాడు. ఎందుకు? కారణం ఏమిటి? పౌలుకు తెలుసు ప్రతిరోజు యేసు క్రీస్తు తనలో బ్రతకడానికి తాను ఏ విధంగా చనిపోవాలో. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో క్రీస్తు యొక్క శరీరాన్ని ఐడెంటిఫై చేయకుండా మనల్ని పోషిస్తున్న, మనల్ని రక్షిస్తున్న క్రీస్తు యొక్క వాల్యూ తెలియకుండా మనల్ని ఆపేస్తుంది ఏమిటి అంటే మన శరీరము. ఈ శరీరము దేవుని యొక్క ఆత్మకు ఏ మాత్రము లోబడదు. నీకు తెలుసు, దేవుని ఆత్మ లోపల నుంచి నీ హృదయాన్ని టచ్ చేస్తూ ఉంటుంది. ఏమనంటే, ఏ నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు ఈ విధంగా నడవాలి my dear friend, నువ్వు ఈ విధంగా నడవాలి, నువ్వు ఇలా వెళ్తే నీ జీవితం బాగుంటుంది, ఇలా వెళ్తే నువ్వు ప్రాస్పరిటీగా నీకు మంచి ఐశ్వర్యవంతుడిగా అవుతావు, ఈ విధంగా వెళ్తే ఆధ్యాత్మికంగా నువ్వు బలంగా అభివృద్ధిలోనికి వెళ్తావు, ఈ విధంగా వెళ్తే నీలో ఉన్న అనారోగ్యం పోయి ఆరోగ్యం వస్తుందని ప్రతి దాంట్లో దేవుడు తన యొక్క ఆత్మ ద్వారా నిన్ను లీడ్ చేస్తూనే ఉంటాడు. కానీ ఈ లీడింగ్కి మంచిగా సుఖం పడిపోయి, శరీరానికి అలవాటు పడిపోయి, మన యొక్క ఆలోచనలు నెరవేర్చుకోవడానికి అలవాటు పడిపోయి, మన యొక్క ప్రణాళికలు మనం వేసుకొని, మన టాలెంట్ చూసుకొని, మన తెలివితేటలను తీసుకొని ఎక్కడైతే ప్రతిసారి వెళ్తా ఉంటామో అక్కడ దేవుడు తన చిత్తానుసారంగా పనిచేయలేడు. హల్లెలూయా. దేవుడు తన చిత్తానుసారంగా పని చేయాలి అంటే మొట్టమొదటిగా నీ తెలివితేటల్ని యేసు క్రీస్తు ముందు సమాధి చేయి. నీ తెలివితేటల్ని ఎలా సమాధి చేస్తావు? బైబిల్ చెప్తుంది, నువ్వు ఎప్పుడైతే యేసు క్రీస్తుతో పాటు ఆయన యొక్క మరణము అనే బాప్తిసంలోనికి వెళ్ళిపోయినావో, నీ యొక్క మూల పాత పురుషుడు యేసు క్రీస్తుతో పాటు చనిపోయాడని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. గట్టిగా చప్పట్లు కొడదాం. ఎప్పుడైతే బాప్తిస్మములో నుండి నువ్వు తిరిగి పైకి లేస్తున్నావో, నీలో నుండి పాతవాడు కాదు పైకి లేస్తుంది, నీలో ఉన్న చనిపోయిన వాడు కాదు పైకి లేస్తుంది, నీలో ఉన్న మూల పురుషుడు కాదు పైకి లేస్తుంది. పునరుత్థాన శక్తితో యేసు క్రీస్తు కలిగి ఉన్న నీలో ఉన్న ఆత్మలో పరిశుద్ధాత్ముడు ఏ విధంగా ప్రభావితం చేసి ముందుకు నడిపిస్తాడో ఆ వ్యక్తి బయటకు వస్తాడు. హల్లెలూయా. That's why every day you must understand the body of Christ and how to function in the body of Christ. It is very, very important. It is a continuation season to know, to identify the real God which is in our heart. నీలో ఉన్న దేవుని నువ్వు ఐడెంటిఫై చేస్తున్నావు, కానీ నువ్వు పవర్ కలిగి ఉండి నీ పవర్ని చూపిద్దామనే లోపల ఆ పవర్ పనిచేయట్లా. నాలో దేవుని అభిషేకం ఉంది, పని చేసిద్ది అనుకుంటున్నావు, పని చేయట్లా. కారణం ఏమిటంటే నీతో దేవుడు ఉన్నాడు, నీలో దేవుని ఆత్మ ఉన్నది. ఈ మాట అంతా వాస్తవమే. నీలో అచంచలమైన దేవుని యొక్క బలమైన శక్తి ఉన్నది, ఈ మాట వాస్తవమే. కానీ నువ్వు ఒకటి మిస్ అవుతున్నావు. ఏమిటి అంటే నీలో ఉన్న ఆత్మ ప్రత్యక్షత కన్నా నీ ఆత్మని త్వరగా పనిచేయకుండా నీ శరీరముని కట్టుపడుతుంది. హల్లెలూయా. ఈ శరీరాన్ని కానీ నువ్వు డిక్రీజ్ చేసుకోగలిగినట్లయితే నీలో ఉన్న క్రీస్తు శరీరము నీలో నుండి గొప్ప కార్యాలు చేస్తుంది. నువ్వు దేవుని కొరకు మండుతూ ప్రకాశిస్తూ ఉండే ఒక దీపంగా నువ్వు నిలవబడుతుండగా దేవుడు నిన్ను బలంగా దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ లేచి నిలబడదాం. దయచేసి ఈ టీవీ పరిచయం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున నేను కోరుతున్నాను, దయచేసి ఎక్కడ ఇబ్బంది ఉన్నా దయచేసి చేతులు పెట్టుకోండి. Believing is your contact point. ప్రభు, ఈ టీవీ పరిచర్య చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రాంతంలో కూర్చొని ఉన్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. నజరేయుడైన యేసు నామమున ప్రభువా, whatever the situation that the people are going through, please Lord save them in Jesus mighty name. నీ యొక్క శక్తి కలిగిన నామమున ప్రభువా నిన్ను అడుగుచున్నాను ప్రభు, వారందరినీ ఆ పరిస్థితులన్నింటిలో రక్షించండి ప్రభువా. శరీరంలో ఉన్న ప్రతి సమస్య, అది సమస్య ఏదైనా సరే, అది ఎంత పెద్దదైనా యేసు పేరిట బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను ప్రభువా. తలలో ఉన్న ప్రతి సమస్య, కళ్ళల్లో ఉన్న ప్రతి సమస్య, నోటిలో ఉన్న ప్రతి సమస్య, ముక్కులో ఉన్న ప్రతి సమస్య, చెవుల్లో ఉన్న ప్రతి సమస్య, గొంతులో ఉన్న ప్రతి సమస్య, ఊపిరితిత్తుల్లో ఉన్న ప్రతి సమస్య, గుండెలో ఉన్న ప్రతి సమస్య, గుండె వాల్వ్స్లో ఉన్న ప్రతి సమస్య, పూడుకుపోయిన ప్రతి వాల్వ్ యేసు నామమున ఓపెన్ కమని ప్రవచిస్తున్న ప్రతి సమస్య వేరుతో సహా బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ప్రభు, జీర్ణ వ్యవస్థలో ఉన్న ప్రతి సమస్య, కాలేయంలో ఉన్న ప్రతి సమస్య, క్లోమంలో ఉన్న ప్రతి సమస్య, కిడ్నీస్లో ఉన్న ప్రతి సమస్య, ప్రతి విధమైన ఇన్ఫెక్షన్స్, ట్యూమర్స్, గడ్డలు, ప్రతి వాటిని ప్రభు యేసు నామమున స్వస్థపడమని నేను ఆజ్ఞాపిస్తున్నాను. క్యాన్సర్ అది ఏ స్టేజ్లో ఉన్నా, stage one, stage two, stage three, stage four, AIDS అది ఏ స్టేజ్లో ఉన్నా సరే ఆ స్టేజ్ ఫోర్ ఎయిడ్స్ కూడా యేసు నామమున ప్రభు వేరుతో సహా బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. నీవు విడుదల చేసే ఆ గొప్ప విశ్వాసపు శక్తి ప్రభువా మా శరీరంలో ఉన్న ప్రతి విధమైన అపవాది ఆటంకాలన్నింటినీ నాశనం చేస్తుంది. కాబట్టి యేసు నామమున Lord, I release that power of faith into everyone in Jesus mighty name. Lord, కాళ్ళలో ఉన్న ప్రతి సమస్యలు, చేతుల్లో ఉన్న ప్రతి సమస్యలు, ప్రతి విధమైన sugar, B P, arthritis, rheumatitis, arthritis, ప్రతి సమస్య ఎస్ఎల్ఈని బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను ప్రభువా. యేసు నామమున స్వస్థతను ప్రవచిస్తున్నాను ప్రభువా. చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభు వారి జీవితాల్లో ఆర్థిక పరముగా, ఆరోగ్యపరముగా, ఐశ్వర్యపరంగా కేవలం ఆశీర్వదించబడ్డం మాత్రమే కాదు ప్రభువా, మొట్టమొదటిగా వారు ఆధ్యాత్మికంగా వారు ఆశీర్వదింపబడాలి. ఆధ్యాత్మిక లోతులోనికి వారిని తీసుకువెళ్ళండి యేసయ్య. ఎట్ the same time ప్రభువా, నీ నామమునకు మహిమ, ఘనత, ప్రభావం తెచ్చే బిడ్డలుగా, పరలోక రాజ్యానికి ప్రభువా ద్వారాన్ని తెరిచే బిడ్డలుగా వారందరినీ నేను ప్రవచిస్తున్నాను యేసు నామమున. కోర్టు కేసెస్ లో ఉన్న బిడ్డలను యేసు నామమున విడుదలను ప్రవచిస్తున్నాను. విడిపోయిన భార్యాభర్తల్ని కలపమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరికైతే ఇంకా గర్భము తెరవబడలేదో, అది ఎన్ని సంవత్సరాలైనా డాక్టర్ ఆ ప్రెగ్నెన్సీ రిపోర్ట్ గురించి ఏమి చెప్పినా, వారి శరీరం సహకరించినా సహకరించకపోయినా, according to Isaiah sixty six nine, Lord, in the name of Jesus, let that barren womb must be opened in Jesus mighty name. శరీరంలో ఉన్న సమస్య ఏదైనా, అది ఎంత పెద్దదైనా, దాని సొల్యూషన్ లేకపోయినా, నీకు అసాధ్యమైనది ఏది లేదు గనక అసాధ్యాన్ని సుసాధ్యం చేసే దేవుని యొక్క గొప్ప కృప నేను విడుదల చేస్తున్నాను. గొప్ప కార్యాలు జరిగించండి. నీ బలమైన అభిషేకాన్ని ప్రతి ఒక్క బిడ్డ మీద నేను విడుదల చేస్తున్నాను ప్రభు. దుష్టుడు వేస్తున్న ప్రతి పన్నాగాన్ని నాశనం చేస్తున్నాను. నజరేయుడైన యేసు నామమున నీ నామమునకే సకల మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రతి ఒక్క బిడ్డను నీ చేతులకు అప్పగిస్తున్నాను. వారి జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించమని యేసు పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.